హాయ్ అండి అందరికీ. ఈ మందార పూలు వచ్చేసి మా ఇంట్లో చాలా రకాలు ఉన్నాయి. ఈ రోజుకి మాత్రం ఈ వీడియోలో ఒక 3 చూపిస్తున్నా మీకు. ఫస్ట్దేమో గంధం కలర్, ఇందాక చూసిల్లు కదా అది. ఇక్కడ వచ్చేసి రెడ్ కలర్ అన్నమాట. ఈరోజు చాలా పూసాయి, సో అందుకే నేను తీసాను వీడియో. ఇంకా చాలా పూస్తాయి, పూసిన రోజు కూడా తీస్తాను మళ్ళీ. ఇక్కడ చాలా ఉన్నాయి చూడండి. ఇక్కడ మనీ ప్లాంట్, ఇది పెద్దది, ఆకులు వచ్చేసినాయి. చాలా ఉంటాయి మా ఇంట్లో చెట్లు, అవన్నీ మళ్ళీ నేను ఇంకో వీడియోలో నెక్స్ట్ తీస్తూ ఉంటా. ఇక్కడ మందార ఉంటుంది ఒకటి, ఇది కూడా పెద్దగా పూస్తుంది బాగా, చాలా బాగుంటుంది ఫ్లవర్ ఇది. డైలీ మేము దేవుడికి పెడతామన్నమాట. ఇక్కడ ఇవి చిట్టి చామంతి చిన్నవి. మా బిల్డింగ్ పైన ఇంకా వేరే ఫ్లవర్స్ ఉన్నాయి, అంటే పెద్ద చామంతి, వాటిని చూపిస్తాను నేను మీకు. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ, ఇదంతా మామిడి చెట్టు, మామిడి చెట్టు పూత. నెక్స్ట్ వీడియోలో అన్నీ కవర్ అయ్యేలాగా నేను చూపిస్తాను. ఇవన్నీ ఇంట్లో కింద గార్డెన్లో ఉన్న చెట్లు ఇవన్నీ. Thank you for watching. Subscribe.